Hi friends, welcome to Nazmun beauty vlogs ఛానల్కి.
చూశారు కదా soap ఎంత బాగా వచ్చిందో. ఈ చ ఈ వేసవి కాలంలో మీ చర్మానికి చెమటకాయలు కానీ మళ్ళీ మొటాలు కానీ ఏమి ఉండవకుండా పోతాయి.
ఈరోజు సోపును ఎలా తయారు చేయాలని ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది సోపును నేను ఎలా తయారు చేశాను, ఎలాగ ఏమేమి ఏమేమి వేసాను అన్నీ.
ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి, మీరే చూడండి. Bye friends.
ఫస్ట్ వచ్చి నేను వేపాకును వేపాకు ఇది కలవంద, పిప్పింటాకు తీసుకున్నానండి. పిప్పింటాకు, పసుపు, వీటితోనే మాత్రమే నేను ఈ పొద్దు మీకు సోప్ని ఎలా తయారు చేయాలో చూపిద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఇవే ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు మన ఇప్పుడు అంతా ఎండ ఎండల కాలం కాదండి. స్కిన్ చెమటకాయలు, మొటాలు, ఆడవాళ్ళకు వచ్చి మొటాలు, పిల్లలకు వచ్చి చెమటకాయలు అన్నీ ఉంటాయి కదా. ఈ ఈ రెమెడీస్లో అన్నీ ప్రతి ఒక్కటి వేపాకు వచ్చి చేదుకు, పిప్పింటాకు వచ్చి ఇంకా ఏమన్నా స్కిన్ ప్రాబ్లం చేస్తే వాటిని కూడా రిమూవ్ చేస్తుందని వీటిని మాత్రమే తీసుకున్నాను నేను. అందుకు ఈ కలవంద ఇచ్చే కలవంద కూడా మాని కలవంద కూడా చాలా ఉపయోగపడుతుంది కదా, అందుకే కలవంద మళ్ళీ వచ్చి పసుపు ఇవి ఇవి మాత్రమే తీసుకొని ఇంకా ఇవన్నీ జ్యూస్ చేసుకోవాలండి. ఇవన్నీ కడిగేసుకొని శుభ్రంగా ఇలాగ కడిగేసుకున్నాను నేను. కలవ ఇంకా కలవంద అంతా కోసేసుకున్నా కదా, ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇంకా వేపాకును కూడా వేపాకు కూడా తీసేసుకున్నానండి. క కడుక్కొని శుభ్రంగా మళ్ళీ పిప్పింటాకు కూడా శుభ్రంగా కడిగేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా దుమ్ము అందుకుంటుంది కదా చెట్ల మీదటి కదా, అందుకే వీటిని మాత్రమే నేను శుభ్రం చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా శుభ్రం చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా నేను మాత్రం స్కిప్ చేయటం లేదు, మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఏ విధంగా సోప్ తయారు చేశాను అనేది. ఇలాగ మాత్రం అన్నీ తీసేసుకోవాలి. వీటితో పాటు సోప్ కూడా తీసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి మాత్రము మీ స్కిన్కు చాలా ప్రాబ్లంను సాల్వ్ చేస్తుంది ఇవి వీటి ఔషధ గుణాలన్నీ. అందుకు ఇంక నేను ఇవన్నీ మిక్సీకి వేసేసుకొని ఇంకా జ్యూస్ అనేది తయారు చేసామని పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే పసుపు కూడా మన మన దెబ్బలకు ఏమన్నా ఉంటే నయం చేస్తాయి కదా, అందుకు నేను ఇంకా ఇవి మాత్రం జ్యూస్ చేసేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. ఇంకా సోపేసల్ని నేను గో గోస్ట్ మిల్క్ అని సోపేసలు తీసుకున్నాను. ఇది ఎందుకంటే చాలా చాలా బెనిఫిట్ అండి. వా మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది తీసేసుకొని, నేను మాత్రం గో ఈ మిల్క్ గోస్ట్ మిల్ మిల్క్ సోపేస్ని తీసుకుంటున్నాను. అది మీ ఆప్షన్, ఏదైనా పర్వాలేదు, సరేనండి. ఇప్పుడు సన్నంగా ముక్కలుగా కట్ చేసుకొని నేను ఇలాగ కట్ చేసుకొని డబల్ బాయిలింగ్ చేయాలని అనుకున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. వాటర్ వాటర్ ముందుగానే పెట్టేసినానండి. ఇంకా ముక్కలన్నిటినీ ఈ గిన్నెలో తీసేసుకుంటున్నాను సోపేసిన కరిగిచ్చేదానికి. కరిగిచ్చేసేసినాక మళ్ళీ వచ్చి వాటర్లో పెట్టేయాలండి. ఇది కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఇంత క్లియర్గా చెప్పేది నేను, తెలిసిన వాళ్ళకి కాదండి, ఏమనుకోగాకని నేను ఇంత క్లియర్గా చెప్తున్నానని. ఇలాగ వాటర్లో పెట్టేసిన ఇంకా ఒకసారి ఇలాగ తిప్పేసుకోవాలి, ఎందుకంటే సోపేసలు కరుగుతు కరుగుతూ ఉంటుంది కదా, అందుకు ఇలాగ ఒకసారి తిప్పి ఇలా కరిగి కరుగుతుందని ఇలాగ ఉంచేయాలండి. చెం స్పూన్ తీసుకొని ఇలాగ కలబెట్టేయచ్చు. ఇలా కలబెట్టేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ సో ఈ సోప్ మాత్రం చాలా బెనిఫిట్గా ఉంటుందండి మీకు చర్మానికి. వేసవి కాలంలో చాలా మేల్ చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు వీడియోలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా ఉందో. ఈ సోప్ మాత్రం నాకు మాత్రం చాలా నచ్చిందని నేను ఇదివరకే చేశాను కాబట్టి మీకు ఇప్పుడు చెప్తున్నాను. అది ఇంకా అంత పిప్పి అంతా తీసేసి ఇంకా ఇలాగ వడగొట్టేస్తున్నానండి. నేను టీ జాలలోనే వడగొట్టేస్తున్నాను. మీకు ఏదైనా జాలుడు ఉంటే అయినా తీసుకోండి, లేదంటే కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. నేను మాత్రం ఇలాగ తీసేసుకుంటున్నాను. చూడండి, ఇలా జ్యూస్ వచ్చేసింది. ఇప్పుడు వాటిలో ఇంక సరిపడా మాత్రం వేసేసుకోండి. నేను మాత్రం అంత వేసేసుకుంటున్నాను. చూడండి, అంత కరగనిచ్చి బాగా కరగాలి కదా సోపేసలు. కరగనిచ్చిన తర్వాత నేను జ్యూస్ అంతా వేసేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేయండి. మీకు మాత్రం స్కిన్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా కానీ కొత్త కొత్త వారు చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫలానా వీడియో తీయక్క అని చెప్పండి, నేను తీస్తాను. మీరు మాత్రం ప్రతి ఒక్కరూ నాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. ఈ జ్యూస్ని అనేది సోపేసుల్లో వేసేసుకోవాలి. చూడండి, నేను కొద్ది కొద్దిగా సరిపోతుందా లేదా అని చూసుకొని వేసుకుంటున్నాను.
చూసేసుకొని వేసేసుకోవాలి. నేను మాత్రం అంతా వేసేసుకున్నాను. వేసేస్ వేసేసుకున్నాక ఎందుకంటే అది చిక్కబడాలండి, అప్పుడే ఎమ్మటే తీయకూడదు సోపేసులు. ఎందుకంటే వాటర్ ఇవి జ్యూస్ అనేది వేసాం కదా, అది చిక్కబడాలి, వాటర్ అంతా పీల్చేసుకో పీల్చుకోవాలి సోపేసలు. అందుకే చూడండి వీడియోలు చెప్పిన చూసి చూపించిన విధంగా చేయండి. ఇంకా అందుకు ఇంకా ఇప్పుడంతా ఇంకా వాటర్ అంతా అంతా పీల్చేసుకుంటుంది వేస్ట్ వాటర్ అంతా ఇంకా అని ఇంక మళ్ళా సోప్ సోప్ తయారు చేసేది ప్లాస్టిక్ది ఇది ఇలా బాక్సులది ఉంటే మీరు వాటిలోనే చేయొచ్చు, లేదంటే ఏమన్నా కురా గిన్నెలు లేకుంటే కప్స్ వాటిలోనే వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. నేను మాత్రం ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి మీషోలో. మీకు ఇలాంటి ఇలాంటిది ఉంటే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను మాత్రం ఇలా చేశాను. సోప్ మాత్రం సూపర్గా వచ్చింది చూడండి. చూడండి ఎంత బాగా చక్కగా వచ్చాయో చూడండి, ఎంత బాగా వచ్చాయో చూడండి, సూపర్గా వచ్చాయో ఫ్రెండ్స్. మీరు మాత్రం ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి వాష్ చేస్తున్నాను నేను, ఇప్పుడు హ్యాండ్స్కి మాత్రమే వాష్ చేశాను, లేదండి మొహానికి కూడా వాష్ చేశాను. బాగా క్లియర్గా బాగుంది. నాకు మాత్రం సోప్ మాత్రం బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి చూడండి. చూడండి నురుగు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి, మీరే రి రిజల్ట్స్ చూడండి. చూడండి బ్లాక్ అవుతారని మీకు టెన్షన్ కూడా తీసుకునే అవసరం లేదు, మీరు మాత్రం వైట్గా కూడా ఉంటారు. చూడండి చూడండి మీరే చూడండి, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూశారు కదా సోపు ఎంత బాగా వచ్చిందో.
ఈ సోప్ మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.
ఈ చ ఈ వేసవి కాలంలో మీ చర్మానికి చెమటకాయలు కానీ మళ్ళీ మొటాలు కానీ ఏమి ఉండకుండా పోతాయి.
ఈ ఎండాకాలంలో మీరు కూడా చర్మానికి ఎంతో మేలు కలిగిస్తుంది. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి, మీరే చూడండి.
నా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye friends.
Bye friends.